నమస్తే, welcome to NHTV. Pakistan లో ఉన్నటువంటి బలూచిస్తాన్ ప్రావిన్స్ పై pakistan ఆర్మీ లేదా ప్రభుత్వం దాదాపుగా నియంత్రణ కోల్పోయినట్టే కనిపిస్తోంది. ఇది గత కొన్ని నెలలుగా ఈ ప్రాసెస్ జరుగుతోంది. తాజాగా జరిగినటువంటి సంఘటనలతో అది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మరింత బలపడింది అనడానికి ఒక రుజువులాగా కనిపిస్తున్నాయి. మనం కొద్ది రోజుల కిందట చూసాం, జఫార్ ఎక్స్ప్రెస్ని హైజాక్ చేయడం అనేది ప్రపంచం మొత్తాన్ని కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి తన వైపు తిప్పుకునేలా చేసింది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. సుమారుగా 180 మందికి పైగా బందీలుగా పట్టుకోవడము, అందులో దాదాపు మిలిటరీ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు, సైనికులు చాలామంది ఉన్నారు. చిన్నపిల్లల్ని, ఆడవాళ్ళని మినహాయిస్తే మిగతా వాళ్ళందరినీ కూడా బందీలుగా పట్టుకున్న వాళ్ళందరినీ కూడా చంపేశారు. అది పేర్లతో సహా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది. సరే, pakistan ఆర్మీ దగ్గర సమాధానం లేదు, కేవలం 10 మందో 11 మందో చనిపోయారని చెప్పి అబద్ధాలు చెప్పింది. ఆ తర్వాత అలాంటి తరహాలోనే మరొక ట్రైన్ని, బోలన్ ఎక్స్ప్రెస్ని హైజాక్ చేసేటువంటి ప్రయత్నం జరిగింది. అయితే చివరి నిమిషంలో pakistan ఇంటెలిజెన్స్ సమాచారం ఇవ్వడంతో ఆ ప్రమాదం తప్పింది. కాకపోతే వేరు వేరు చోట్ల వేరు వేరు ఇన్సిడెంట్స్ జరిగాయి. తాజాగా చూసుకుంటే మనకి బలూచిస్తాన్ ప్రావిన్స్లో మస్టంగ్ అనేటువంటి ప్రాంతంలో ఒక భద్రతా సిబ్బంది వెళ్తున్నటువంటి కాన్వాయ్ మీద బలూచిస్తాన్ వీరులు దాడి చేశారు. ఆ దాడిలో ముగ్గురు భద్రతా సిబ్బంది చనిపోయారు, 18 మంది గాయపడ్డారు. ఇది ఒక సంఘటన. రెండోది, మరొక చోట అంటే బలూచిస్తాన్ అనేది ఇరాన్లో కూడా కొంత భాగం ఉంది. సిస్టాన్లో 8 మంది pakistan దేశానికి చెందినటువంటి జాతీయులను అక్కడ అంతమొందించారు. ఈ విధంగా అన్ని విధాలుగా పాకిస్తాన్కి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఇక మీతో మేము కలిసి ఉండేటువంటి ప్రసక్తి లేదు, మాకు స్వాతంత్ర్యం కావాలి అనేది చాలా స్పష్టమైనటువంటి ఇండికేషన్ ఇచ్చారు pakistan ఆర్మీ, pakistan ప్రభుత్వం దాదాపుగా చేతులు ఎత్తేసినట్టుగా. ఎందుకంటే pakistan యొక్క మొత్తం భూభాగంలో బలూచిస్తాన్ సుమారుగా 44% ఉండొచ్చు, ఇంకా కాస్త 1 or 2% అటు ఇటు ఉండొచ్చు. అంటే సగానికి పైగా, దాదాపు సగానికి పైగా బలూచిస్తాన్ ప్రావిన్స్ ఉంది. అలాంటి బలూచిస్తాన్ ఈ రోజున pakistan నుంచి విడిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇక లిబరేషన్, స్వాతంత్రం తమకు తామే ప్రకటించుకున్న ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు, ఇప్పటికే ఆ ప్రాసెస్లో ఉన్నారు. మరి తాజాగా జరిగినటువంటి పరిణామాలు దేనికి సంకేతము, ఏం జరగబోతోంది పాకిస్తాన్లో, ముఖ్యంగా బలూచిస్తాన్లో? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజుగారు.
మొత్తం 3 ఇన్సిడెంట్లు. ఒకటి, మరొక ట్రైన్ని హైజాక్ చేయడానికి ప్రయత్నం జరిగింది. అయితే లాస్ట్ మినిట్లో, అంటే ఒక 2-3 స్టేషన్లకు ముందు వాళ్ళకి ఇంటెలిజెన్స్ నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, సమాచారం వెళ్ళింది. సో ముందుగా కాస్త తేరుకున్నారు. సో పెద్ద ప్రమాదం మరోసారి తప్పింది. రెండోది, ఇప్పుడు నేను చెప్పినటువంటి మస్టంగ్ ఏరియాలో కూడా ఒక భద్రతా అటాక్ జరిగింది. సో మళ్ళీ I don't మళ్ళీ రిపీట్ చేయను. సో మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
రాజుగారు, యాక్చువల్ మీరు చెప్పింది కరెక్ట్ అండి. మనకి ఏంటంటే బలూచిస్తాన్ ప్రాంతం ఏదైతే ఉందో అది 43.6% of total land area of Pakistan అండి. అంటే దగ్గర దగ్గర 3.5 లక్షల స్క్వేర్ కిలోమీటర్లు ఏవైతే ఉందో, అయితే వాళ్ళ బలూచిస్తాన్ వాళ్ళ పాపులేషన్ చూసుకుంటే దగ్గర దగ్గర ఒక 2 కోట్ల జనాభా వరకు ఉన్నారు. అంటే 6.2% ఆఫ్ pakistan పాపులేషన్. అయితే ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఇంత పెద్ద ప్రాంతము, వీళ్ళకి ఎన్ని వనరులు ఉన్నాయి, వాళ్ళు బాగా ఇమ్మీడియట్ నెగ్లెక్ట్ చేసేసారు. అంటే అసలు వాళ్ళకి 70% ఆఫ్ బలూచిస్తాన్ వాళ్ళకి జీవనోపాధే లేదు. అంటే చాలా పేదరికంలో వాటిలో ఉన్నారు. అది వీళ్ళకి మండి సో ఇంక ఈ అటాకులు చేయడం అయితే మొదలు పెట్టారండి. మీరు చెప్తున్న ఇప్పుడు చెప్పిన అంశాలు ఏవైతే ఉన్నాయో గత మనం చూసుకోవాల్సిన క్రోనాలజీ అయితే ఒక 10-15 అటాక్లు అయితే జరుగుతూ వచ్చాయి. ఈ మస్టాంగ్ అటాక్ అనేది ఏంటంటే ఎక్కడ జరిగిందంటే ఇక్కడ శంసాబాద్ ఏరియా ఆఫ్ మస్టాంగ్ డిస్ట్రిక్ట్ బలూచిస్తాన్ లో జరిగిందండి. ఇది అదేంటంటే అది మోటార్ సైకిల్ బాంబ్ బ్లాస్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఒక ముగ్గురు పోలీస్ సిబ్బంది చనిపోయారు, ఇంకొక 16 మంది ఇంజూర్ అయ్యారు అన్నారు. అది దీనికి ఎవరు డైరెక్ట్ గా రెస్పాన్సిబిలిటీ తీసుకోలేరు. కానీ మనకి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కానివ్వండి, లేదంటే బలూచ్ రాజీ అజోయ్ సంజార్ అంటే బ్రాస్ అంటారు, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు చేసి ఉంటారు అనే ఒక ఈ ఊహాగానాలు. అయితే ఈ మస్టాంగ్ అనే ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ క్వెటా సిటీ ఒకటి ఉంటుంది, దాని నుంచి జస్ట్ ఒక 50 కిలోమీటర్స్ ఏనండి. ఇది ఎప్పుడూ కాన్స్టెంట్ టార్గెట్ గా ఉంటూనే ఉన్నాయండి. సో దీనికి కాజెస్ మనం ప్రత్యేకించి మనం ఏం చెప్పక్కర్లేదు, ఎందుకంటే అక్కడ ఉన్న వనరులు ఏవైతే ఉన్నాయో దాన్ని మొత్తం అసలు వీళ్ళు చైనా వాళ్ళకి లేకపోతే వాళ్ళకి వీళ్ళకి ఇవి చేయడం తప్ప అక్కడ ఉండే వాళ్ళకి లోకల్స్కి ఎటువంటి ఏం చేయట్లేదు.
అవును,
సో దాంతో పాటు వీళ్ళని ఎలాగైనా అణిగిదొక్కాలి. దగ్గర దగ్గర అంటే ఈ మిలిటరీ ఆపరేషన్లు ఏవైతే చేశారో దగ్గర దగ్గర ఒక 10,000 మంది బలూచిస్తాన్లు ఎక్కడ కనపడకుండా పోయారండి. సో అందు గురించి ఇటువంటివి వీళ్ళు కంపల్సరీ ఇంకా వీళ్ళు చేసే ఇది ఉంది.
అవును.
చాలా మటుకు ఏంటంటే ఇది సెక్యూరిటీ ఫోర్సెస్ బలూచిస్తాన్ కానిస్టేబులరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక టార్గెట్ గా పెట్టుకోవడము ఇవన్నీ చేయడం చేస్తున్నారు. సో ఆ దాంతో ఏమవుతుందంటే ఈ సిపెక్ డిస్ట్రప్షన్ అంటే ఈ చైనా pakistan ఎకనామిక్ కారిడార్ ఒకటి ఏదైతే ఉందో దాన్ని ఎలా ముందుకు వెళ్లకుండా వీళ్ళనే కాదు చైనా వాళ్ళని కూడా తరిమి కొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. సో అలా మనకి వీళ్ళది pakistan వాళ్ళది యూజువల్ వాళ్ళ కమెంట్స్ ఎలా ఉంటాయంటే ఇది ఇండియన్ వాళ్ళు చేశారు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు చేశారు అని చెప్తారు. కానీ ఎదురు మీకు ప్రూఫ్ ఏవి అటెండ్ ఏవి అంటే ఎక్కడ ప్రూఫ్లు ఏమీ ఉండవు అనమాట.
చైనా పౌరులు కూడా చనిపోయారు కొంతమంది.
సో అది
చైనా పౌరులు కూడా కొంతమంది చనిపోయారు. దాంతో ఇంక మీ వల్ల కాదు అని చెప్పి చైనా ఆర్మీ కూడా కొంతమంది మా వాళ్ళని మేము కాపాడుకుంటామని చెప్పి pakistan భూభాగంలోకి వచ్చిన పరిస్థితి కదా.
అవును అవును. ఇంకోటి మనకి ఇక్కడ చూసుకుంటే ఏంటంటే, ఒకటి సెక్యూరిటీ పరంగా చూసుకుంటే ఇది, ఇంకోటి ఎకనామిక్ పరంగా చూసుకుంటే ఈ క్వెట్టా ఒక సిటీ, ఇంకోటి కరాచీ ఒక సిటీ. ఈ సిటీలకి రెండు మధ్యలో ఉండే హైవేలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి ఆ ఇన్వెస్టర్లు భయపడిపోతున్నారు అటుపక్క రావాలన్నా. నెక్స్ట్ ఏంటంటే ఆ సిపెక్ రోడ్డు మీద కూడా నమ్మకం పోతుంది వాళ్ళకి. సో అది మనకి ఏంటంటే చాలా టెన్షన్లకి దారి తీస్తోంది. వాళ్ళకి అసలు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. ఎందుకంటే N25 highway అంటున్నారు ఏదైతే ఉందో మస్టాంగ్ దానికి, అక్కడ చైనా వాడు $62 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ చేశాడు. కానీ అది ఏమైంది, అది బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది వాడికి. ఎందుకంటే 2018 నుంచి 23 వరకు దగ్గర దగ్గర 12 మంది చైనా పౌరులు చనిపోయారు అక్కడ. సో అందు గురించి వీళ్ళు ఏమైనా చెయ్యండిరా కంట్రోల్ చేయాలంటే వీళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. సో అది మనకి ఒక విధంగా మనకేంటంటే వీడు pakistan వాడికి ఈ తలనొప్పి ఉండడం మనకు ఒక ఇంతకు మంచిదే అవుతుంది. ఎందుకంటే వాడి ఫోకస్ అంతా అటు ఉంది కాబట్టి ఇక్కడ మనకి కొంచెం తగ్గుతోంది. సో ఆ విధంగా మనకేంటంటే ఈ అటాక్ మీద మనకి చూసుకోవాల్సింది ఏంటంటే అసలు మనకి ఈ క్రోనాలజీ మనకి ఇప్పుడు జరుగుతున్న దాని ప్రకారము ఏమవుతుంది, ఇదే అటాక్ కాదు కదా, మనకి ఇరాన్ బార్డర్ లో కూడా అటాక్ జరిగిందని మీరు చెప్పారు. సిస్టాన్ బలూచిస్తాన్ ప్రావిన్స్ ఏదైతే ఉందో అది దగ్గర దగ్గర 230 కిలోమీటర్ల pakistan ఇరాన్ బార్డర్ దూరంలో ఉంది. అక్కడ ఒక వర్కర్లని pakistan వాడు అంటున్నాడు, వీళ్ళు వర్కర్లు కాదు, వీళ్ళు ఐఎస్ఐ ఏజెంట్లు వీళ్ళు, అందుగురించి మేము వాళ్ళని చంపేశాము అని వీళ్ళు అనార్మ్డ్ అసైలెంట్స్ అంటున్నారు వాళ్ళు.
ఎవరి వర్షన్ వాళ్ళది. అవును,
సో అందు గురించి ఏంటంటే వీడు pakistan prime minister Shehbaz Sharif ఏమంటున్నాడు, లేదు ఇది టెర్రరిజము ఇలా జరిగింది, అసలు ఇరాన్ వాడు ఏం పట్టించుకోవట్లేదు అది ఇది అంటున్నాడు. సో pakistan Balochistan వాడు ఏమంటున్నాడు, అరే మమ్మల్ని ఉన్నాయి మాకు అటానమీ ఇవ్వండి, మాకు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, మీరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అలాగే అక్కడ ఉండే సున్నీ బలూచ్, ఎందుకంటే ఇరాన్ లో మనకి షియాలు ఎక్కువ అండి. అయితే ఇక్కడ సున్నీ బలూచ్లు ఏవైతే ఉన్నారో మమ్మల్ని వీళ్ళు అనగతొక్కేస్తున్నారు, ఇవి చేస్తున్నారు, అందుగురించి తిరుగుబాటు జరుగుతుంది, అదొకటి అంటున్నారు. ఇంకోటి ఏంటంటే pakistan లో మనం చూసుకుంటే ఈ ఐఎస్ఐ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో చాలా మంది వీళ్ళు పంజాబీ వాళ్ళు. ఈ పంజాబీల డామినేషన్లు తట్టుకోలేక వీళ్ళు చంపేస్తున్నారు. ఎందుకంటే 2024లో ముసాకేల్ కిల్లింగ్స్ అని అంటారు, దాంట్లో ఒక 23 పంజాబీలను కూడా అక్కడ హతమార్చినట్టు మనం చూస్తున్నాం. సో ఈ దీని వల్ల ఏమవుతుందంటే pakistan కి ఇరాన్కి కూడా టెన్షన్లు పెరుగుతున్నాయి బాగా. సో అందుగురించి ఒక పక్క ఆఫ్ఘనిస్తాన్, ఇప్పుడు ఇంకోటి కొత్తగా మనకి ఇరాన్ తో పాటు మళ్ళీ ఇంకో టెన్షన్ మొదలవుతుంటే అక్కడుండే లోకల్ జనాలకి ఏంటంటే అసలు వాళ్ళకి జీవనోపాధి ఏం లేకుండా ఉంది. వాళ్ళకి అక్కడ ఇరాన్ దగ్గర ఉండే చాబర్ పోర్ట్ ఏదైతే చాబహార్ పోర్ట్, దాన్ని డెవలప్ చేసుకుందామని ఇరాన్ వాడు అనుకుంటే వీడు ఇటువంటివన్నీ తీసుకొచ్చి ఈ టెన్షన్లు పెడుతున్నారు అని ఒక pakistan కి వ్యతిరేకంగా మొదలవుతోంది. అలాగే చాలా మంది ఇంకా ఈ జీవనోపాధి లేకుండా ఈ బలూచిస్తాన్ నేషనల్ ఆర్మీ అంటున్నారు, బిఎన్ఏ, దాంట్లో వాళ్ళు వచ్చేసేవి చాలా జరుగుతున్నాయండి. సో అందు గురించి ఏంటంటే వీళ్ళు ఏంటి అర్థం పర్థం లేని ఆరోపణలు pakistan వాళ్ళు భారతే చేస్తుంది భారతే చేస్తుంది అని వీళ్ళు అంటున్నారు. కానీ అక్కడ ఆ రీజనల్ టెన్షన్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. pakistan వాడికి ఏంటంటే ఒక పక్కనేమో డిప్లొమాటిక్ టెన్షన్ మొదలవుతుంది, ఇంకో లోపలేమో అసలు పంజాబీలని టార్గెట్ చేస్తూ ఉంటే అక్కడ పంజాబ్ ప్రాంతంలో కూడా వీళ్ళని అనవసరంగా టార్గెట్ చేస్తున్నారు, అదొక టెన్షన్ ఇంకోటి మొదలవుతోంది. దాంతో పాటు pakistan మిలిటరీలో కూడా ఈ బార్డర్ క్లాషెస్ లో 383 మంది వాళ్ళ సైనికులు వాళ్ళు చనిపోయారు, ఎకనామిక్ టెన్షన్. సో అది ఒకటి. ఆఫ్ఘనిస్తాన్ వాడికి ఏంటి ఈ దీన్ని ఎందుకు తీసుకుని వాడు మిగతా ఇంకోటి ఖైబర్ పస్తూన్, ఆ పస్తూన్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో దాని మీద వాడు అటాక్లు చేస్తున్నాడు.
టీటీపీ కదా, తెహ్రీకే తాలిబాన్ పాకిస్తానా?
అవునండి, అవును. టీటీపీ అంటే వాళ్ళకి అటుపక్క అంటే వాళ్ళు కూడా పస్తూన్లే, వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ లో ఉండే పస్తూన్లు. అసలు పస్తూన్ ప్రాంతంలో అంతా వీళ్ళు విడగొట్టడం అయితే pakistan వాళ్ళు అర్థం పర్థం లేకుండా విడగొట్టారు ఆ బ్రిటిష్ హయాంలో. అప్పటి నుంచి ఉన్నాయి ఆ టెన్షన్లు. అది ఇప్పుడు ఎప్పుడైతే తాలిబాన్ వాళ్ళు వచ్చారో దాంతో ఇంకా ఆ టెన్షన్లు ఇంకా పెరుగుతున్నాయి. చైనా వాడికి ఏమో అర్థం కావట్లేదు మనం ఏం చేయాలి ఇప్పుడు అని. ఒక పక్క వాడికి ఎకానమీ పరిస్థితి బాగాలేదు, సరే ఈ గ్వాదర్ పోర్ట్ లో మనం ఏదో ఒకటి చేద్దామని సిపెక్ ప్రాజెక్ట్ వేసుకున్నాడు, దాంతో కూడా ఏం అవ్వట్లేదు. ఇంకా వాళ్ళ పౌరుల మీద అటాక్ జరుగుతుంటే మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ pakistan మీద అరే మీ దేశంలో మేము ఇంత ఇన్వెస్ట్మెంట్ చేశాము, మాకేమీ ఇది అవ్వట్లేదు, మా వాళ్ళ మీద అటాక్లు బాగా పెరుగుతున్నాయి అంటున్నారు. సో ఇవి ఏంటంటే మనం ఇంపాక్ట్ చాలా ఇలా జరుగుతుంది. కానీ యాక్చువల్ చూడాల్సింది ఏంటంటే బలూచ్ ప్రాంతానికి అటానమీ కోరుకుంటున్న పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గొరిల్లా వార్ఫేర్ ని కొంచెం ఈసారి సాఫిస్టికేటెడ్ గా చేస్తున్నారు గత సంవత్సరం సంవత్సరంన్నర నుంచి. అంటే ఒకటేసారి మల్టిపుల్ అటాక్స్ చేయడం మొదలు పెట్టారు.
అవును, కరెక్ట్.
సో ఇంకోటి, ఎవరు వచ్చేవాళ్ళు pakistan లోనే వాడు లాహోర్ వాడా లేకపోతే సింధు ప్రాంతానికి చెందిన వాడా, పంజాబీ వాడా, ఎవరు చూసుకుని కరెక్ట్ పంజాబీ వాళ్ళని లేకపోతే అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళనే టెన్షన్ పెట్టడం లేకపోతే వాళ్ళని చంపడం ఇలా చేస్తున్నారు. ఎందుకంటే ఒక పక్కన ఆ pakistan వాళ్ళ గవర్నమెంట్ కూడా అరే మీరు ఇక్కడ వచ్చి మీరు ఏం పీకలేరు అని ఒకటి, ఇంకోటి అరే మీరు పంజాబీలు మీరు మీ ఏ ప్రాంతంలో ఉన్నారో అక్కడే చూసుకోండి, కానీ మిగతా ప్రాంతాల్లో వచ్చి మమ్మల్ని మీద మీరు పెత్తనం చెలాయించడం కుదరదు అని చెప్పడం ఇంకొక ఇదండి. ఇంకోటి మనం చూసుకోవాల్సింది, వాళ్ళు కొంచెం చేంజ్ చేసిన స్ట్రాటజీ కూడా ఏం చేశారంటే, ఇంకా సరే మా ప్రాణాలు పోతే పోయాయి అని ఒక సూసైడ్ అటాక్లు వాళ్ళు చేస్తున్నారు. సో అది చాలా ఏంటంటే అది దాంతో చాలా పెద్ద ఇంపాక్ట్ తెలుస్తోంది.
అవును
ఇంకా రోడ్ బ్లాక్స్ చేసి, లేకపోతే రోడ్డుకి ఏదో అడ్డం పెట్టేసి వాళ్ళు వెళ్తున్న వెహికల్స్ ఫిబ్రవరి 1, 2025లో చూసాము. మంగోచార్ అని ఒక ప్రాంతంలో ఇలా వెహికల్ కి అడ్డు పెట్టడం, వాళ్ళు వెహికల్ ఆపితే ఆ దాంట్లో వాళ్ళని లేపేయడం. అంటే మనం ఇక్కడ నక్సల్ ప్రాంతాల్లో వాళ్ళు చేసే కొన్ని ఏవైతే ఉన్నాయో అవి కూడా జరుగుతున్నాయండి. సో అది ఇంకోటి, లేకపోతే వాళ్ళని హోస్టేజీలుగా తీసుకెళ్ళిపోవడం, ఈ జాఫర్ ఎక్స్ప్రెస్ ఉంది కదా దాంట్లో వాళ్ళని తీసుకెళ్ళిపోవడం, ఇటువంటి కొన్ని బాగా స్ట్రాటజీలు వాళ్ళు కొంచెం అలాగే బలూచి వాళ్ళు కూడా వివిధ వర్గాలుగా ఉండే వాళ్ళు కూడా వాళ్ళందరూ కలిసిపోయి ఒకటే దీని మీద వాళ్ళు ఫైట్ చేస్తున్నారు అనమాట, కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్ పెట్టుకుని.
అవును,
దాంతో పాకిస్తాన్ ఆర్మీకి చూసుకుంటే దగ్గర దగ్గర 2024లోనే 383 మంది సైనికులు చనిపోయారు, ఎంతో మందికి ఇంజరీలు అయ్యాయి, ఎన్నో వందల అటాకులు జరిగాయి.
చాలామంది. అవును
ఈ ఒక పక్క పాకిస్తాన్ ఆర్మీ చూసుకుంటే వాళ్ళ దగ్గర దగ్గర 6 లక్షల మంది అండి. ఒక పక్క వాడు అక్కడ ఈ టీటీపీతో ఖైబర్ పస్తున్న వాడు ఇది చేస్తాడా, లేకపోతే ఇక్కడ ఎల్ఓసిలో ఈ టెన్షన్ ఉంటుందా, బలూచిస్తాన్ లో చూసుకుంటాడా, లేకపోతే ఎక్కడ ఎన్నని చూసుకోవడం వాళ్ళకి ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు.
అవును,
గత 2023లో చూసుకుంటే ఒక 40 to 50% అటాకులు పెరిగిపోయాయి. ఇవి ఇన్ని సమస్యలతో పాకిస్తాన్కి ఒక పక్కన ఎకానమీ దరిద్రంగా ఏడిచింది, వాడు అడుక్కున్నా సరే ఎవడికి అడిగి డబ్బులు ఇవ్వట్లేదు. ఇక పాకిస్తాన్ ఇలా ఇలా రాను రాను చాలా మటుకు అది ఇంకా అంతర్గతంగా ఈ టెన్షన్లతోనే అది వివిధ ప్రాంతాలుగా చీలిపోయే అవకాశాలు చాలా ఉన్నాయండి. అంటే నేను అనుకున్నా బహుశా 2-3 ఏళ్ళు పడతాయి అనుకుంటున్నాను, కానీ ఈ అటాకులు ఇవన్నీ చూస్తే అది ఎప్పుడైనా అయిపోవచ్చు, ఎప్పుడైనా అయినా మనం ఆశ్చర్యపోవక్కర్లేదు అని అనిపిస్తోందండి.
ఏమో ఈ సంవత్సరంలో జరిగిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ట్రైన్ సర్వీసెస్ 80% బలూచిస్తాన్లో నిలిచిపోయాయి. ఈ బోలన్ ఎక్స్ప్రెస్ కూడా దాదాపు ఆ జఫార్ ఎక్స్ప్రెస్ ఇన్సిడెంట్ తర్వాత ఆపేశారు.
అవునండి.
ఒక 4-5 రోజుల కిందటే మొదలుపెట్టారు, వెంటనే ఇలా జరిగింది. పెద్ద ముప్పు తప్పింది, అంటే ముప్పు అంటే పాకిస్తాన్కి ముప్పు, అది తప్పించుకున్నారు.
అవును.
సో రైల్వే సర్వీసెస్ నిలిచిపోయాయి. ఆ ప్రాంతంలోకి పాకిస్తాన్ సైనికులు రావాలంటేనే భయపడిపోతున్నారు. చాలామంది రిజైన్ చేసేసారు,
అవును.
ఈ గొడవలు మాకొద్దు, ప్రాణాలు కాపాడుకుంటే చాలని చెప్పి పాకిస్తాన్ ఆర్మీ నుంచి చాలామంది రిజైన్ చేసేసారు. సో ఆ ప్రాంతంలో పట్టు దాదాపు పోయింది. ఇంకా మీరు అన్నట్టు ఎప్పుడైనా ఎప్పుడు ప్రకటించుకుంటారో తెలియదు, కానీ ఇప్పుడు మనకి ఎలాగైతే ఇప్పుడు POJKని వాళ్ళు ఆజాద్ కాశ్మీర్ అని పెట్టి పేరు పిలుస్తున్నారో, అలాగే ఆజాద్ బలూచిస్తాన్ అని పేరు పెట్టుకున్న ఆశ్చర్యం లేదు.
అవును. అంటే మనకి ఇంకోటి చూసుకుంటే బహుశా మనం తర్వాత కూడా ఎప్పుడైనా చర్చించుకోవచ్చు. బలూచిస్తాన్కి కల్చరల్ పరంగా బలూచిస్తాన్కి భారత్కి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయండి. సో ఒక 7-8 అంశాలు ఉన్నాయి. అంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అప్పటి నుంచి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి, ట్రేడ్ నెట్వర్క్లు ఉన్నాయి. కొన్ని చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో మనకి అక్కడ అమ్మవారు ఉన్నారు. సో అటువంటివి మనకి చాలా కొన్ని మరాఠాల పరంపరలు కూడా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. ఇలా వాళ్ళకి భారత్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. సో అలాగే ముంబైలో కూడా బలూచ్ కమ్యూనిటీ కూడా ఉంది వాళ్ళకి.
కల్చరల్ కనెక్షన్స్ ఉన్నాయి.
సో ఇట్లా మనకి ఏంటంటే మంచి భారత్ వాళ్ళకి ఎప్పుడైనా సరే మనం అప్పుడు వరల్డ్ కప్ లో వాళ్ళలో చూసాం, మన బలూచిస్తాన్ వాళ్ళు మనకు సపోర్ట్ చేయడాలు ఇటువంటివన్నీ కూడా చూసామన్నమాట. సో భారత్ అంటే వాళ్ళకి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఒకవేళ భారత్ మళ్ళీ బలూచిస్తాన్ మంచి కలిస్తే చాలా మంచి ట్రేడ్ పరంగా, కల్చరల్ పరంగా, లేకపోతే మిగతా అన్ని విధాలా మనకు చాలా బాగుంటుందండి.
కరెక్ట్, మీరు అన్నట్టుగా కల్చరల్ కనెక్షన్స్ చాలా ఉన్నాయి. అందుకనే ఎప్పుడు కూడా సంబంధాలు మనకి మంచి సంబంధాలే ఉన్నాయి. అందుకనే pakistan గుర్రు కూడా అదే కదా, దీని వెనకాల మొత్తం భారత్ సహాయం చేస్తోంది, రా సపోర్ట్ చేస్తుంది అని చెప్పి, కానీ ప్రూఫ్స్ ఏం చూపించలేరు. చూపించకుండా ఏదో ఒక ఆరోపణలు చేయడం అనేది పాకిస్తాన్కి అలవాటు అయిపోయింది. ఏదైనా కూడా మీరు అన్నట్టుగా pakistan ముక్కలు కావడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అది ఎన్ని ముక్కలు అవుతుంది అనేది క్వశ్చన్ మార్క్. 2 అవుతుందా 3 అవుతుందా అనేది మనం వెయిట్ చేయాలంతే. We have to wait and see. Thank you.
అంటే మనకి ఒక చివరి ఒక పాయింట్ చెప్తానండి. 17th century వరకు బలూచిస్తాన్ ప్రాంతాన్ని హిందూ రాజులే పాలించే వాళ్ళండి. ఇంకోటి మనకు ఒక శక్తిపీఠం హింగ్లాజ్ మాతా టెంపుల్, మనకి ఆ మందిరం ఏదైతే ఉందో దుర్గా అమ్మవారిది, అక్కడ ఒక శక్తిపీఠం అనుకుంటారు. సో అందు గురించి ఇటు మంచి మనకి ఆ కనెక్షన్ కూడా చాలా ఉన్నాయి. చాలా తక్కువ మందికి తెలుసు విషయం గురించి.
అవును అవును, కరెక్ట్. Thank you Prasad గారు.
నమస్తే అండి.
మరి మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను, ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. pakistan నుంచి బలూచిస్తాన్ విడిపోతుందా? ఒకవేళ విడిపోయేటువంటి అవకాశం ఉందని మీరు అనుకుంటే దానికి ఎంత సమయం పట్టొచ్చు? ఈ 2025లోనే మనం అది చూస్తామా? ఇంకా ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? అలాగే బలూచిస్తాన్ విషయంలో భారత ప్రభుత్వం ఎలాంటి స్టాండ్, ఎలాంటి వైఖరి తీసుకుంటే బాగుంటుంది? ప్రస్తుతం చూస్తున్నట్టుగా తటస్థ వైఖరి ఫాలో అయితే మంచిదా, లేకపోతే ఏమైనా నైతికంగా, రాజకీయంగా, లేకపోతే మరో రకమైనటువంటి సహాయం ప్రత్యక్షంగానో లేకపోతే పరోక్షంగానో బలూచిస్తాన్ ఆర్మీకి ఇస్తే బాగుంటుందా? మీ కామెంట్స్ని, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే NHTV group of ఛానల్స్ని కూడా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.